బ్రాహ్మణులు, ప్రత్యేకించి యువత ఉద్యోగాల కంటే కూడా వ్యాపార రంగాల్లో రాణించి మరో 10 మందికి ఉపాధి చూపించే స్థాయికి ఎదగాలని పలువురు వక్తలు ఆకాంక్షించారు. Business by Brahmin Trust Guntur chapter నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం గుంటూరులో అత్యంత వైభవంగా జరిగింది. ట్రస్ట్ జాతీయ కార్యదర్శి పరిమిగిరి, బుర్రా ఫణీంద్రుల నాయకత్వంలో జరిగిన ఈ ప్రత్యేక కార్యక్రమానికి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలను చేపట్టనున్న బుచ్చిరాం ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరు కాగా, విజయవాడ నగర తొలి మేయర్ జంధ్యాల శంకర్, జూపూడి రంగరాజు, ప్రముఖ orthopaedic surgeon GGH superintendent doctor SSV Ramana ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. గుంటూరు చాప్టర్ అధ్యక్షులుగా కె శ్రీధరబాబు, కార్యదర్శిగా బి హేమంత్, కోశాధికారిగా బాలకృష్ణ ప్రభృతులు ప్రమాణ స్వీకారం చేశారు. స్థాపకులు గిరి, ఫణీంద్ర మాట్లాడుతూ నిబద్ధతతో, క్రమశిక్షణతో ఈ ట్రస్ట్ పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కేసానుపల్లి శ్రీరామ్, మన్నవ బాలచంద్ర, పరమహంస, సుందర రామశర్మ, వీరకుమార్, ఎన్ఆర్కే శర్మ, చలపతిరావు, భావనారాయణ, సతీష్ శర్మ, దూరదర్శన్ రవిశంకరు, డాక్టర్ హరికిషను, లలిత అండ్ కో కుమారు ప్రభృతులు పాల్గొన్నారు. గుంటూరు పరిసర ప్రాంతాల నుంచి వివిధ వ్యాపార వర్గ రంగాల్లో ఉన్న ప్రముఖులు ఈ సమావేశానికి హాజరైనారు.